దొరకలేదండి.
రెండు నెలలు తవ్వానండి ఆ గొయ్య. రెండు నెలలు కష్టపడ్డానండి బాబు. నా ఇల్లు గురించి అయినా తిండి తిప్పలు లేకుండా
అట్లా లోపల లోపల ఉంటాయా వజ్రాలు? యా ఏరియా అది?
అలా చూపించాను.
గుంటూరా?
మన కోహినూరు వజ్రం దొరికింది లేదా ఆ ఏరియా.
ఆ! ఆ ఏరియా.
ఆ ఏరియా అండి.
అదే కోలూరు వెళ్ళానండి.
మీరు మొన్న నాలుగు నెలలు కొద్దిగా నాలుగు అంటే చూడండి పరిటాల చేలోని మూడు మూడు కోట్లు రాయి దొరికిందండి.
ఆ! హ్మ్. పరిటాల వాళ్ళ చేనులో.
చేలో కాదండి, మళ్ళీ ఇది చెరువు
ఊరు పరిటాల.
ఊరు పరిటాల.
చెరువు చెరువు.
ఈ మన పరిటాలేమో అని అనంతపూర్ దగ్గర.
హుహు. కాదు. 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 కాదు.
ఏయ్.
ఏం కాదులే.
దాన్ని దొరుకుతాయినా?
హలో ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారు కదా? వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పారు, మీరు వినిండ్రు కదా. ఏమంటారు? అంతా చెప్పారు కదా, ఎక్కడ ఏది ఏ ప్రాంతం. పరిటాల, పరిటాల్లో దొరికిందంట ఇటీవల మూడు నెలల క్రితం ఏమో దొరికినది. ఎంత మూడు కోట్లు అమ్మారంట. మరి ఆమె పక్కన ఒక ఆమె చెప్తా ఉంది. అదేమి మనమేమి బూటకం కాదు, వాళ్ళు రాయి చూసుకుంటూ రాయి తిప్పుకుంటూ ఎక్కడ దొరికినాయి ఏం కథ అని మాట్లాడుకుంటుంటారు వాళ్ళు, సరేనా? అదే మన షార్ట్ కూడా పెట్టున్నాను నేను దాంట్లో. గమనించండి, బాగా గమనించండి. కొంతమంది పేక్ అంటారు, కొంతమంది వీడికి తెలియదు అంటారు, కొంతమంది ఏదేదో అంటారు. అందుకని కామెంట్ బాక్స్ ఆపడి నవ్వుతున్నాను నేను. ఓకే, ఎందుకనంటే దేనికి అనవసరంగా వాళ్ళు ఏదో పెట్టి నేనే ఫీల్ అవ్వటము, ఏమంటారా? నేను ఫీల్ కాకూడదు కదా నేను పని చేస్తున్నప్పుడు. ఫీల్ అయినప్పుడు ఏంటంటే మనకి చేయబుద్ధి కాదు, ఇంట్రెస్ట్ ఉండదు చెప్పేదానికి. అందుకని కామెంట్ బాక్స్ ఆపేసా. మీకు ఎవరికైనా ఏదైనా తెలియాలనుకుంటే eight five double two nine zero nine one nine zero నా వాట్సాప్ నెంబర్. అది ఎప్పుడు ఆన్లో ఉంటుంది, ఇబ్బందిలే. వాట్సాప్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది. మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏదన్నా మీకు తెలియకపోయినా తెలుసుకోవాలనిపించినా ఆ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. లేదా టైం లేదా మీకు వాయిస్ రికార్డు పెట్టండి. లేదు మీకు తెలియదు రాళ్ళు అవి డైమండ్కి దగ్గరగా ఉన్నట్టుండి మీకు ఆ రాళ్ళ మీద అవగాహన లేదు, రాళ్ళు పెట్టండి, కొన్ని వీడియోస్ చేసి పెట్టండి. నీట్గా జూమ్ చేసి రెండు పాయింట్లు రెండు పాయింట్లు కానీ మూడు పాయింట్లు కానీ జూమ్ చేయండి. నీట్గా క్లారిటీగా వీడియో తీసి పెట్టండి. వీడియో తీసి పెట్టారంటే నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను చూసిన వెంటనే. చూడండి, వీళ్ళైతే మాత్రం అన్నిటికీ చమురు పూసారు రాళ్ళకి. దానివల్ల ఇదంతా దగదగదగమంటుంది. నాకు ఐడియా వచ్చింది అప్పుడే ఈ చూడంగానే రాళ్ళు. బాగా గమనించండి, ఏం పూసినా ఏం చేసినా రాళ్ళు అయితే బాగుండయి, కానీ చాలా అద్భుతంగా ఉండే రాళ్ళు. అందుకనే పెడుతున్నా ఇది చూడండి. అది విషయము ఖచ్చితంగా గమనించండి ప్రతి ఒక్కరు కూడా. నేను అంత తేలిగ్గా వీడియో పెట్టను, ఏదైనా కానీ పాజిటివ్ అంటేనే పెడతా, నేచురల్ అయితేనే పెడతా, నేను చెప్తా. లేదంటే నేను పెట్టను, వాటి జోలికి నేను పోను. అసలు మనకు అంత అవసరం లేదు అబద్ధాలు చెప్పి ఏదో సోది చెప్పాలంత అవసరం లే. ఏదైనా సోది చెప్పేస్తాను, ఇప్పుడు సోది చెప్తాం అనుకో, మనకి ఏదైనా ఒక పదివేలన్నా వచ్చేటట్టుంటే సోది చెప్పుకోవాలి యూట్యూబ్లో. కనీసం అబ్బా యూట్యూబ్లో మన ఫ్రెండ్ ఒక అతను పెట్టిన మన సబ్స్క్రైబర్కి ఆశ్చర్యపడిపోయిండు. ఇప్పటికి మనకి ఈ జనవరి నెలలో ఎనిమిది డాలర్లు వచ్చినాయి. ఎన్ని వీడియోలు పెట్టినా చూడండి, ఎనిమిది డాలర్లు వచ్చినాయి జనవరి నెలలో. ఆ లెక్కన మనకి ఎన్ని ఎన్ని నెలలు వస్తే వంద డాలర్లు అయితేనే మనకి పదివేలు వస్తుంది, ఆ తొమ్మిది వేలు వస్తుంది. వంద డాలర్లు అయితే మనకి శాలరీ వస్తుంది యూట్యూబ్లో. చూడండి, బాగా గమనించండి. ఇంకా మన అట్టా ఏమి డబ్బులు రావు. మీరేమి నా మీదేమి బెంగ పెట్టుకోబాకండి, నాకు డబ్బులు దోసుకుంటూ వచ్చుండే ఈడు ఫేక్ చెప్తుండని. వేస్ట్ నాయన. యూట్యూబ్లోకి వచ్చిన దాకా ఒక తపన, యూట్యూబ్లో వచ్చి సక్సెస్ అయిన తర్వాత ఒక తపన, సక్సెస్ కాకముందు ఒక తపన తెలుసా. చాలా బాధలు, చాలా, ఎందుకంటే చాలా అనుభవించాలి దీంట్లో, చాలా ఉంది అసలు చెప్పుకోలేము అసలు నిజంగా అయితే. ప్రతి వాడు మాట్లాడతాడు, ప్రతి వాడు మాట్లాడతాడు, కానీ అన్నిటికీ ఓపిక పట్టుకోవాలా. దేవుడు మనకిచ్చిన ఓపికతో మనమైతే ఇప్పటి వరకు ఓపికగానే చేస్తానే ఉన్నాం. మనకు తెలిసినంతట్లో కొంచెమో గొప్పలో అది తెలియపరుస్తానే ఉన్నాం ప్రజలకి. దేవుడి దయ వల్ల మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ముప్పై రెండు వేల మంది సబ్స్క్రైబర్లు కూడా నేను ఏదైనా కానీ సహాయపడాలా అని ఒక ఆలోచన. అంటే సహాయం అంటే ఏదో డబ్బుల పరంగా అదేనా కాదు, కానీ ఏదో నాకు తెలిసింది నేను చెప్పి వాళ్ళకి ఉత్సాహంగా ఇదిగో ఇలా ఎత్తకండి, ఇలా చేయండి, ఇట్లా స్టోన్ని ఇలా ఎతకాలని ఒక ప్రోత్సాహం అనమాట. ఒక మనిషికి ఏంటంటే బలం, ఒక మాట అది చెప్పటం తప్ప ఇంకేం లేదు. అంతకు మించి ఇంక నేను చేసేది ఏం లేదు. కాకపోతే ఏదైనా రాళ్ళు దొరికినప్పుడు ఏమన్నా కొంచెం స్పిన్నల్స్ ఏమన్నా క్రిస్టలల్లో కానీ రంగుల కలర్లు కానీ అలాంటివి ఏమైనా దొరికినప్పుడు ఏదైనా వాళ్ళు అమ్ముకోలేకపోతే తెలియని వాళ్ళు అయితే ఏదైనా ఓటికి పది రూపాయలు వచ్చే మార్గం చూపెట్టడానికి, అంతకుమించి ఇంకేం లేదు బాసు. మనకైతే ఏమి పెద్ద ఇదేం కాదు. కాకపోతే ఏదో కొంచెమో గొప్పలో మన సబ్స్క్రైబర్లకు న్యాయం జరగాల, అది నా ఆలోచన. ఫస్ట్ నుంచి కూడా నా నా ఎజెండా అదనమాట. ఓకే, ఇది కూడా చూద్దాం. దీంట్లో మన సపోర్ట్ లేకపోతే ఖచ్చితంగా ఛానల్ అయితే మారుస్తా, రూట్ మార్చేస్తా. రూట్ మార్చేసి నేను కూడా ఏదో ఒకటి చెప్పి పెట్టుకుంటా పోతా. సపోర్ట్ అయితే లేదు మనకు కొంచెం, ఎందుకనంటే సపోర్ట్ అవపడుతుంది కదా. తొమ్మిదో నెల పదో నెలలో ఉన్న సపోర్ట్ మనకి ఇప్పుడు లేదు. ఇప్పుడంటే పదకొండో నెల పన్నెండో నెలల నుంచి పదకొండో నెల నుంచి లేదు. తొమ్మిది పది బాగుండింది. తర్వాత మన ఛానల్కి సపోర్ట్ లేదు, మరీ డల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రాళ్ళు కూడా చూడండి, చాలా అద్భుతమైన రాళ్ళు అయితే వాళ్ళకి దొరికాయి. ఈ టైంలో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే, ఇంట్రెస్ట్ కానీ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ రాళ్ళు ఎవరికైనా కావాలంటే వాళ్ళు చాలా స్పేస్ చేస్తున్నారు ఇబ్బందుల్ని. ఓకేనా? మొదటగా మీరు ఎంత లేదనుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, thank you, thank you so much, thank you. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? చూడండి, చాలా అద్భుతమైన రాళ్ళు అనమాట, అన్నీ మంచి రాళ్ళు. Okay, thank you, thank you so much.